బెల్లంపల్లి కేంద్రంలో మాజీ ఉప ప్రధాని జయంతిని పురస్కరించుకొని కేక్ కట్ చేసి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాదిగ హక్కుల దండోర రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిరుక రాజనర్సు అయినటువంటి బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా బెల్లపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదవ తేదీన బీహార్లోని షాబాద్ జిల్లాలో జన్మించి మరి శాంతారాం షాదేవ్ వాళ్ళ దంపతులకు జన్మించి ఇవాళ ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణ వ్యక్తిగా ఎదిగిన సందర్భాన్ని మనం చూద్దాం ఇవాళ ఒక సాధారణ వ్యక్తి కూడా అసాధారణంగా ఎదగచ్చని అది కేవలం విద్యాధారణే అని ఇవాళ ఆయన విద్యను అభ్యసించి ఇవాళ ఆయన చట్టసభలో కడిగిపెట్టి దాదాపుగా నిర్విరామంగా యాభై సంవత్సరాలు సూర్యకాలంగా పార్లమెంట్లో పనిచేయడం జరిగింది వివిధ హోదాలలో మరి పనిచేస్తున్న క్రమంలో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డిసెంబర్ ఆరో తారీఖున మరి చనిపోయిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన ఏదైతే భారత రాజ్యాంగం ద్వారా మనకు హక్కులను కల్పించిండు ఆ హక్కులను కాపాడడం కోసం మహర్ నిశలు కృషి చేసిన మహా గొప్ప యోధులని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఆర్టికల్ పదిహేడు ద్వారా అసృష్లకు ఒక హక్కు కల్పించిండు అసృష్లను అవమానించినా కూడా వాళ్ళ మీద చట్టరీత్యా మరి శిక్షా రూలైతారని మరి ఆ చట్టం చేస్తే ఆ కొన్ని అగ్రవర్ణాలు ఆ ఆర్టికల్ పదిహేడు చట్టాన్ని మరి సవరించాలి తీసివేయాలని కుట్ర జరిగితే దాన్ని అడ్డుకొని ఇవాళ అగ్రవర్ణాలకు ఇవాళ ఒక బుద్ధి చెప్పి ఇవాళ ఆర్టికల్ పదిహేడు అలాగే ఉంచి ఇవాళ ఎవరైతే అసృష్లు అనగారణ వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్టికల్ సెవెంటీన్ ద్వారా రక్షణ కల్పించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా అత్యున్నత పదవుల అనుభవించి ఇవాళ ఒక చాలా నిన్న నుండి వచ్చిన అనగారణ వర్గంలో వచ్చిన ఒక వ్యక్తి యాభై సంవత్సరాల సుదీర్ఘంగా పనిచేసిన చరిత్ర ప్రపంచ దేశాలలోనే మరి ఒక కేవలం ఈ బాబు రావు గారికి మాత్రమే ఉందని ఈ సందర్భంగా తెలియస్తూ ఉన్నాను అదే విధంగా మరి ఏదైతే బాబు రావు ఉన్నారో ఈయన మాజీ ప్రధాని ప్రధాన ఉప ప్రధాని వరకే ఆగిపోవడానికి గల కారణాలు ఆగ్రవర్ణాల కుట్ర అనే సందర్భంగా నేను తెలియస్తున్నాను ఆగ్రహ కుట్ర చేయడం వల్లనే ఇవాళ ప్రధాన అవకాశాన్ని కూడా కోల్పోయిండు మరి దాన్ని మనం ఒకసారి గమనించుకొని ఆలోచించుకొని ఇవాళ ఆగ్రవర్ణాల దాడుల నుండి ఆగ్రవణాల కుట్ర నుండి మనం బయటపడాలని ఈ సందర్భంగా ఉన్నాను మరి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసం మహానుభావుల మాసం మహానుభావుల మాసంలో మరి ఇవాళ మహానుభావుల జయంతోత్సవాల సందర్భంగా ఒక కమిటీ వేయడం జరుగుతుంది ఈ సంవత్సరం ఆ కమిటీని ఇవాళ విస్మరించి ఇవాళ మా మనోభావం చేసే సందర్భం అయితే మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం కాబట్టి మేము చేస్తూ ఉన్నాం ఈరోజు బెల్లం బెల్ల ఉన్నాం దళిత ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రోగ్రాంలకు అటెండ్ కావడం లేదు వాళ్ళకు మేము ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం ప్రతి ప్రోగ్రామ్ను దళిత ఎమ్మెల్యేలు అటెండ్ చేసి ఇవాళ దళితుల మనోభావాలను ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను పక్షంలో ఇవాళ దళితులు ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారో వీటన్నిటికి కూడా మరి వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను